హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? నేను మీ భారతి. మనందరం మన చుట్టూ ఎందరితోనో కలిసి ఉంటాం కదా, రిలేటివ్స్, ఫ్రెండ్స్ అందరితో కలిసి ఉంటాం. ఆఫీస్కి వెళ్తే కొలీగ్స్, స్కూల్కి వెళ్తే స్కూల్ మేట్స్, కాలేజ్కి వెళ్తే క్లాస్మేట్స్, ఇలా ఎందరితోనో కలిసి పెరుగుతూ ఉంటాం. అయితే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనే సినిమాలో అనుకుంటా, ఒక మనిషి ఎలాంటి వాడో చెప్పాలంటే అతని చుట్టూ ఉన్న జనాన్ని చూసి చెప్పొచ్చు అని. అలాగే వాళ్ళ ప్రభావం మన మీద చాలా ఉంటుంది. మనం ఎదగాలన్నా, అధపాతాళానికి పడిపోవాలి అన్నా మన చుట్టూ ఉన్న వాళ్ళు చాలా ప్రభావం చూపిస్తూ ఉంటారు. ఒక మనిషి తన జీవితకాలంలో ఎందరినో దాటుతూ వస్తాడు కదా. ఎలాంటి ప్రభావాలు అని అంటే, స్కూల్లో ఉన్నాం అనుకోండి, స్కూల్ మేట్స్తో పాటు మన బంక్ కొట్టే వాళ్ళు ఉంటే వాళ్ళతో పాటు మనం కూడా స్కూల్ బంక్ కొట్టడాలు, కాలేజీలకు వెళ్ళటాలు, సినిమాలకు వెళ్ళటాలు, ఏవేవో పనులు చేస్తూ ఉంటాం. సిన్సియర్గా చదువుకునే వాళ్ళతో ఉంటే మనకు కూడా అయ్యో వాళ్ళు చదువుతున్నారు, కొంచెం మనం కూడా చదువుకోవాలి అలా అనిపిస్తుంది. అయితే మన జీవితంలో తెలివైన వాళ్ళు ఉంటారు. మనకంత వాళ్ళకున్నంత తెలివితేటలు లేకపోవచ్చు, వాళ్ళు తెలివైన వాళ్ళు ఉంటారు. వాళ్ళు మన వెనక ఎలాంటి పోర్షన్ పోషిస్తూ ఉంటారనంటే, వాళ్ళు అసలు ఏం చదవట్లేదని చెప్తుంటారు. వాళ్ళు ఏం చదవట్లేదు కదా, ఇంత చదివితే చాలు, నేను ఎప్పుడు చదవనబ్బా అది ఇది అని చెప్తారు. కానీ వాళ్ళు చదివే చదువుతూ ఉంటారు, మనల్ని మాత్రం చదవట్లేదు అని చెప్పేసి మనల్ని మిస్లీడ్ చేస్తూ ఉంటారు. మనం కూడా ఏ వాళ్ళు ఏం చదవట్లేదు కదా, మనం మాత్రం ఏంట్లో పడి పడి చదివేది అని చెప్పేసి లైట్ తీసుకుంటాం. కానీ తీరా చూస్తే రిజల్ట్ వచ్చేసరికి వాళ్ళకి ఫస్ట్ ర్యాంకు, మనదేమో ఫోర్త్కో ఫిఫ్త్కో సిక్స్త్కో పడిపోతుంది. అంటే మనకు అలా చెప్పిన వాళ్ళు చదువుతూ ఉంటారు. ఇంకొందరు ఉంటారు, మన పక్కనే ఉంటుంటారు, ఎప్పుడూ చూసినా మన పక్కనే ఉంటుంటారు, మన తప్పుల్ని 24 గంటలు ఎత్తి చూపిస్తుంటారు. వాళ్ళు తెలివైన వాళ్ళే ఒప్పుకుందాం, కానీ నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు, నువ్వు అట్లా చేస్తున్నావు, నువ్వు ఇందుకు పనికిరావు, నువ్వు అందుకు పనికి, మనల్ని ఎప్పుడు డిస్కరేజ్ చేస్తూ ఉంటారు. అంటే మనలో ఉన్న ఆ కొంచెం ఏదో ఒక అలసత్వమే కానీ కొంచెము దాన్ని డెవలప్ చేసే వాళ్ళు అయి ఉంటే బాగుంటుంది కదా. దాన్ని మంచి వైపుకు తిప్పి నువ్వు ఇలా చేయకు, ఇలా చేద్దాము మన ఇద్దరం కలిసి, నువ్వు ఇలా చేస్తుండు అని చెప్పి చెప్పే వాళ్ళతో అయితే మనం ఏం చేస్తామంటే ముందుకెళ్తాం. కానీ వీళ్ళు ఏం చేస్తారు, మనల్ని ఎంతసేపు డిస్కరేజ్ చేస్తుంటారు, మనం ఎందుకు పనికిరామేమో అని చెప్పి మనం మనమే అనుకునేలాగా చేస్తారు.
అదేంటి అని అంటే, నువ్వు ఇది చేయలేవు, నువ్వు అది చేయలేవు, నీకేం చేతనవుతుంది ఇలా చెప్తుంటారు. వాళ్ళతో మాత్రం చాలా కష్టం, వాళ్ళకి సాధ్యమైనంత దూరంగా ఉండాలి. నువ్వు చెయ్యగలవు, ఏది చేసినా ఒకసారి తప్పైనా కూడా తప్పు కాకుండా మరోసారి చేయగలవు. అలాంటి మంచి ఉపదేశం ఇచ్చేవాళ్ళని కానీ, అంత ఎంకరేజ్మెంట్ ఇచ్చేవాళ్ళు కానీ మన పక్కన ఉంటే జీవితంలో నిజంగా సక్సెస్ సాధించగలం. వాళ్ళు ఎప్పటికీ మన మస్తిష్కంలో మనతో పాటు ట్రావెల్ చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళు ఉండాలని కోరుకోవాలి, అవునా కదా? కొందరు ఉంటారు, వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళ అవసరాల కోసం మనతో ఫ్రెండ్షిప్ కానీ మనతో రిలేషన్ కానీ కొనసాగిస్తూ ఉంటారనమాట. ఒకళ్ళు ఉన్నారు, తను చిట్స్ అవి వేసేదనమాట. వేసేది, అందులో ఆమెకి బ్యాలెన్సింగ్ మిగిలిపోయినవి అన్నీ నువ్వు కట్టేయాలి అంతే నా మీద తోసేసేది. నేనేమో తనని చాలా క్లోజ్గా ఫీల్ అయ్యేదాన్ని. అంటే నాకు ఇబ్బంది అవుతుంది కదా, నాకు ఆ మాత్రం హెల్ప్ చేయవా అని ఎమోషనల్గా అలా మాట్లాడితే నిజంగానే కదా పాపం అని చెప్పేసి నేను తన మాటలకి బైండ్ అయిపోయి ఆ చిట్స్ అన్నీ కడుతూ ఉండేదాన్ని. అయితే అదేంటి అని అంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆవిడకి ఇస్తూ ఉండాలన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తూ ఉన్నప్పుడు నేను ఒక్కసారి డిఫాల్ట్ అయ్యాను. ఇంటికి వెళ్ళి ఇవ్వడం అనే దాంట్లో కొంచెం లేట్ అయింది, నాకు వేరే పనులు ఏవో వచ్చాయి, లేట్ అయింది. ఎంత మాటలు అనేసిందంటే అంత దాకా నాకు ఎంత క్లోజో, తనకి ఎన్ని రకాలుగానో తను శారీస్ బిజినెస్ అది అది ఏమైనా చేస్తూ ఉన్నట్లయితే మంచి మంచి అన్నీ తీసేసుకొని పనికిరాని అన్నీ ఉంచి ఇవి నీకోసమే పక్కన తీసి పెట్టాను అని చెప్పేసి అంటగట్ట. నాకు అప్పుడు అంత తెలిసేది కాదు. తన మీద ఇష్టంతో ప్రేమతో అవన్నీ తీసేసుకునేదాన్ని, తనకి డబ్బులు కట్టేస్తూ ఉండేదాన్ని. అందులో కొన్ని ఏదన్నా బాగున్నట్లయితే నేను ఇది కట్టుకొని ఇస్తానని తనే తీసుకునేది. అలా నన్ను వాడుతుంది అన్న విషయం నాకు ఎన్ని రోజులకి అర్థం కాలేదు. అయితే ఒక్కసారి నేను డిఫాల్ట్ అయ్యాను, ఎక్కడికో అమ్మ వాళ్ళ ఇంటికి అట్లా వెళ్ళాను. వెళ్ళటంతో నేను కట్టడం లేట్ అయింది. ఫోన్ చేసి టప్ప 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 తిట్టేసింది. రియలైజ్ అయ్యాను అది 5 years తర్వాత. 5 years అలాగే సాగుతూ వచ్చింది. తను ఏం చేస్తే అది, తను ఏం చేస్తే అది నా మీద తోసేయడం, నేను భరిస్తూ రావడం. మరి తనకు అప్పుడు ఆలోచన లేదా, నేను ఇంత ఉపయోగపెట్టుకున్నానే ఈ విషయంలో నేను ఇలా మాట్లాడితే మళ్ళీ ఫర్దర్గా ఉపయోగపడదేమో అన్నది ఆలోచించుకోలేదా? మరి ఎందుకంత ఆవేశం వచ్చేసిందో కానీ లోపల మనిషి బయటకు వచ్చేసింది, బాగా తిట్టేసింది. అప్పుడు రియలైజ్ అయ్యాను అనమాట, ఓహో సో ఇదంతా కూడా పైన నాతో ఎమోషన్ పేరుతో నాతో చేయిస్తున్న పనులు ఇవన్నీ.
తను ఇంత స్వార్థంతో ఉంది అని తర్వాత చాలా రియలైజ్ అయ్యాను. రియలైజ్ అయిన తర్వాత నిజంగా నేను అన్నీ స్టాప్ చేసేసాను. చాలా దారుణం కదా, ఇలా ఉపయోగపెట్టుకోవాలని చూడడం, అది మనం గమనించుకోకుండా మన ఎమోషనల్ ఫూల్స్ లాగా ఉండడం. అలా ఉండకండి. నిజంగా కరెక్ట్గా ఎవరున్నారు, కరెక్ట్గా మనతో ఎవరు ఉంటున్నారు అది గ్రహించుకోవడానికి మనకు కూడా కొంచెం తెలివితేటలు ఉండాలి. అవి ఉండకపోయినట్లయితే ఎదుటి వాళ్ళు ఆడిచ్చినట్టల్లా ఆడుతూ ఉంటాం అన్నమాట. అది ఇంట్లో వాళ్ళైనా కానీ బయట వాళ్ళైనా కానీ. విపరీతంగా నష్టపోయిన తర్వాత, మనం ఫూల్స్ అయిన తర్వాత కానీ మనకు అర్థం కాదు. అట్లాగే తీసుకెళ్ళి గ్యారంటీ సిగ్నేచర్స్ పెట్టించుకుంటారు, వాళ్ళకై వాళ్ళు మంచిగా తప్పుకుంటారు. ఇలా కట్టి ఆ గ్యారంటీ సిగ్నేచర్స్ పెట్టినందుకు గాను ఇంట్లో ఉన్నవన్నీ అమ్మేసి కట్టి ఏమీ లేకుండా పోయిన వాళ్ళని నేను చూశాను. ఎంత దారుణం అండి అది. ఒక ఫ్రెండ్షిప్ పేరుతోనో ఇంకో దేని పేరుతోనో అలా గ్యారంటీ సిగ్నేచర్స్ పెట్టించేసుకొని వాళ్ళని మొత్తానికి ముంచేసి వాళ్ళు ఎస్కేప్ అయిపోయి వీళ్ళని ఇరికిచ్చి వీళ్ళు చేయని అప్పుకి చెయ్యని నేరానికి వాళ్ళు కడుతూ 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 మొత్తం సర్వనాశనం అయిపోవడం, ఏమీ లేకుండా అయిపోవడం, వాళ్ళ పిల్లల్ని కాలేజీలకు పంపించుకోలేక ఇటు కట్టిన గవర్నమెంట్ ఎంప్లాయీస్ని నేను చూశాను. ఇంట్లో భార్య పిల్లలు అందరూ లోటు ఫీల్ అయ్యేవాళ్ళు, ఈయన కడుతూనే ఉండేవాడు. అలాగే మళ్ళీ ఏవో మీకు అక్కడి నుంచి డబ్బులు ఇప్పిస్తాం, ఇక్కడి నుంచి డబ్బులు ఇప్పిస్తాం, డబ్బులు అవుతుందని ఫ్రెండ్షిప్ పేరుతో మీకు డబ్బులు అవుతాయి, మీకు మేము పెట్టాము, మాకు ఇన్ని డబ్బులు వచ్చాయి, మాకు అన్ని డబ్బులు వచ్చాయి అని చెప్పి మనల్ని ఊదరగొడుతుంటారు, మనల్ని టెంప్ట్ చేస్తుంటారు. అరే మన ముందే ఏమీ లేకుండా తిరిగిన వాళ్ళు చాలా లావిష్గా కనిపిస్తూ ఉంటారు. అప్పుడు మనం కూడా నమ్మేస్తాం నిజమేనేమో అని చెప్పేసి, వీళ్ళు చెప్తున్నదంతా నిజమేనా, మన దగ్గర నుంచి లక్షల లక్షలు లాగేస్తారు. అంటే వాళ్ళని అప్పటిదాకా చూసుంటాం కదా, అప్పటిదాకా క్లోజ్ ఉంటాం కదా, వాళ్ళకి మన మీద దయాదాక్షిణ్యాలు ఏమీ ఉండవు. అలాంటి ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళని ఉపయోగపెట్టుకుని మనం ఏం చేయాలి అన్నదే వాళ్ళు వెనక నుంచి ఆలోచిస్తూ ఉంటారనమాట ఈ ముసుగులో. అయితే మనం కట్టేస్తాం కదా, కట్టేసిన తర్వాత వాళ్ళంతా బాగానే ఉంటారు, మన డబ్బులు మాత్రమే పోతాయి. మాయి పోయినాయి అని చెప్తారు, వాడు మోసం చేశాడు, వీడు మోసం చేశాడు, మేము కూడా మోసపోయాం, మాయి కూడా చాలా డబ్బులు పోయినాయి. అసలు నీకు మొన్నటిదాకా అసలు ఏమీ లేదు కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి పోయినాయి నీకు? మాయన్ని తీసుకెళ్ళి పెట్టి మమ్మల్ని జీరో చేసావు కదా. అంటే మనకి మనము వెళ్ళి ఒకళ్ళ దగ్గర చిక్కుకొని వాడు మోసం చేసి పోవడం వేరు, వీళ్ళు ఏం చేస్తారనమాట, నీకు ఇంత డబ్బులు వస్తాయి, నీకు అంత డబ్బులు వస్తాయి, మేము చేస్తున్నాం కదా అని చెప్పేసి వీళ్ళు ఇరికిచ్చడం ద్వారా మనం అన్నీ నష్టపోయేది వేరు.
సో వీటినన్నిటినీ కూడా గుడ్డిగా నమ్మేయటం అయితే చేయకండి. వాళ్ళు అప్పటిదాకా వాళ్ళు అసలు ఒక పైసా కూడా పెట్టి ఉండరు, పెట్టామని చెప్పి భ్రమింపజేస్తారు, మనతో పెట్టిస్తారు, మనలాగే ఇంకా నలుగురితో పెట్టిస్తారు. వీళ్ళందరూ పెట్టిన తర్వాత ఈ మన పేరు మీద వెళ్ళవు ఆ డబ్బు, వీళ్ళ పేరు మీద వెళ్తాయి. వీళ్ళ పేరు మీద వెళ్ళి అందులో వీళ్ళంతా మీ ఫలానా వ్యక్తి దగ్గరికి మనం వెళ్ళి మేము పెట్టాలంటే నువ్వెక్కడ కట్టావు, నాకు ఆయన ఇచ్చాడు, ఆయన దగ్గర నుంచి వచ్చినాయి ఈ డబ్బు, ఆయనకు నేను చాలా ఇచ్చాను, లక్షలు ఇచ్చాను, ఆమెకు నేను చాలా ఇచ్చాను, నేనే మోసపోయాను అని చెప్తుంటారు. వాడిని మనం ఏమీ చేయలేం, నోరు మూసుకుని చేసిన మనం అరే మనకేదో ఒకటి రెండు సార్లు మనకేదో బెనిఫిట్ చూపిస్తారు కదా, మన చుట్టుపక్కల వాళ్ళకి మనం గొప్పగా చెప్పేస్తాం, చూసావా వాళ్ళు ఏదో చేస్తున్నారు, ఇన్ని డబ్బులకి ఇన్ని డబ్బులు ఇచ్చేస్తారు మీరు కూడా అంటే మనం చూసి వాళ్ళు ఇస్తారు. కానీ వీళ్ళలాగా మనం అనలేం కదా, మనల్ని మోసం చేసిన వాళ్ళలాగా మనం అనలేం కదా, మనం తీసుకెళ్ళి వీళ్ళకి డబ్బులు కడుతూ ఉండాల్సిందే అని అనమాట. తర్వాత కష్టపడో కాయపడో నిన్ను చూసి పెట్టానయ్యా, నువ్వు ఇస్తానన్నావని పెట్టాము, అట్లా ఎట్లా ఇవ్వవు అని చెప్పేసి మన కాలర్ పట్టుకుని వసూలు చేస్తారు వాళ్ళు. మనం అవతల వాళ్ళని వాళ్ళు మొత్తం ముంచేస్తారు, మనకి లెక్క ఉండదు, పక్కా ఉండదు, ఏం ఉండదు. అవతల వాళ్ళని మనం మాట కూడా అడగలేము, బ్లాక్ చేసి పడేసి మాట్లాడడం కూడా మానేస్తారు. ఇలా ఎన్ని రకాలుగా మోసం చేస్తారు. మన వెల్ విషర్స్గానే ఉంటూ ఉంటారు. మనం ప్రతి అడుగడుగున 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 మనము చిన్నబోయేలాగా బాధపడేలాగా మాటలు అంటూ ఉంటారు. ఎప్పుడు వాళ్ళ ఆధిపత్యం చూపించుకోవాలని చూస్తారు. మనం ఎప్పుడు వాళ్ళకి చెలికత్తెల్లాగానో అట్లాగో ఉండాల్సి వస్తుంది. వాళ్ళ ఆధిపత్యం నడుస్తూ ఉంటుంది అన్నమాట. మనం ఎప్పుడు ఇలా అని వాళ్ళ వెనక వాళ్ళు చేస్తున్న దానికి మనం షోపీసుల్లాగా వెనక నిలబడాల్సి వస్తూ ఉంటుంది. అది ప్రతి దాన్ని నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు, నువ్వు అంటే మన బలహీనతని రుద్దేస్తుంటారు. మమ్మల్ని ఎయిర్పోర్ట్కి డ్రాప్ చెయ్యి, నీతో మాట్లాడాలని ఉంది, ప్లీజ్ ఎయిర్పోర్ట్ దాకా వెంట రావచ్చు కదా, నన్ను డ్రాప్ చేయొచ్చు కదా అంటే అక్కడ ఊబర్ ఛార్జీలు తప్పించుకోవడానికైనా అయి ఉండొచ్చు. షూర్ ఇలాంటి ఉంటారు తప్పకుండా. నన్ను పికప్ చేసుకోవచ్చు కదా, మన ఇద్దరం కలిసి స్పెండ్ చేయొచ్చు కదా, కాసేపు మాట్లాడుకోవచ్చు కదా 1 అవర్ అంటే మనం ఇక్కడ నుంచి కొట్టుకుంటూ వెళ్ళి వాళ్ళని పికప్ చేసుకొని వాళ్ళ ఇంటికాడ దింపి మన ఇంటికి రావాలి. అది పోనీ డైరెక్ట్గా నాకు సహాయం చెయ్యి అని అడగరు, అలా మనల్ని మ్యానిపులేట్, మాటలతో మ్యానిపులేట్ చేస్తూ ఉంటారు. ఇది ఒక్కటే కాదు, ఇలాంటివి ఎన్నో అన్నమాట. నా కోసం ఇది చేయొచ్చు కదా, నా కోసం వాళ్ళు ఇన్ రిటర్న్గా మన కోసం ఒక్క పని కూడా చేయరు. మనం చేసి పెట్టిన పనులన్నీ వాళ్ళు చేస్తారని ఎక్స్పెక్ట్ చేయొద్దు. అరే నేను మొన్న నీకు అది చేశాను కదా, నాకు ఈరోజు ఇచ్చే అంటే వాళ్ళు అప్పటికి వాళ్ళకి 1.25 లక్ష పనులు ఉంటాయి, అయినా నువ్వు నన్ను అడుగుతావా, నేను నీకు చేసేదాన్నా, నువ్వంటే నీ స్థాయి అంతే, నువ్వు నాకు చేసి పెడతావు. అలాంటి బెనిఫిట్ ఏమీ లేదు అనుకున్నప్పుడు మనతో మాట్లాడడం కూడా మానేస్తారు. అలా వాడడానికి కొందరినేమో వాళ్ళ దగ్గర ఏదైనా మంచి ఏదైనా ఆర్ట్ కానీ అది కానీ ఉంటే దాన్ని ఎట్లా ఉపయోగపెట్టుకుందామని, వాళ్ళకి వంటలు అది బాగా చేయటం వస్తే అట్లా ఎట్లా ఉపయోగపెట్టుకుందామని, అలా రకరకాలుగా మామూలుగా ఉండవు వాళ్ళ తాంత్రమ్స్ అయితే. మనం గ్రహించుకునే లోపలే మనం చాలా కోల్పోతాం. అట్లా అని చెప్పేసి ఎవరితోనూ కలవకుండా అట్లా ఇట్లా కూడా ఉండలేం కదా. కానీ మన పక్కన గ్యాస్ లైటింగ్ చేస్తున్న వాళ్ళు ఎవరు అని చెప్పేసి తొందరగా గ్రహించుకోవడం అయితే మంచిది. నేను ఇది వ్లాగ్స్ అవి స్టార్ట్ చేసినప్పుడు నువ్వు మానేస్తావా లేదా, నీ మొహం నీకేమొచ్చు అని మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ దూరదర్శన్లో చేసినప్పుడు ఏంటి యాంకరింగ్ చేసేదాన్ని దూరదర్శన్లో, వెనక ఏంటి కోరస్లు పాడతావా, వెనక నిలబడి చప్పట్లు కొడతా అంటుంటారు, అలాంటివి చేస్తావా, అది ఇదని ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళు. అంటే మనం ఏ పని చేసినా కూడా అందులో ఒక నెగటివిటీ ఎతకడం, ఏ పని చేసినా కూడా అందులో ఒక నెగటివ్ ఎతికేసి దాన్ని మనం చిన్నబోయేలాగా చేయడం అన్నమాట. ఇంకా అలాంటి మాటలు విన్నప్పుడు మనకి ధైర్యం కూడా తీసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఎవరేమన్నా అనని మనం చేద్దాము అన్న ధైర్యం కూడా తీసుకోవడం చాలా కష్టం ఉంది. అంత డిస్కరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, అది వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళలో ఆ టాలెంట్ లేకపోవడంతో కానీ ఇంకే విధంగా కానీ మనల్ని చాలా డిస్కరేజింగ్ చేసి మాట్లాడడము, ఏదో ఒక పదునైన మాటని మనము వెనక్కి తగ్గేలాగా చేయడము చేస్తుంటారు. ఇవన్నిటినీ నిజంగా ముందే గ్రహించాలి అని అంటే మనలో తెలివితేటలు చాలా ఉండాలి. నాకు ఏం లేవు, అవన్నీ గమనించుకొని గమనించుకొని ఇప్పుడు చెప్తున్నాను.
ఎట్లా అయినా మనని ఏ విధంగానైనా వెనక్కి తీయాలి, లేకపోతే వాళ్ళ మాట వినేలాగా చేయాలి అని చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళందరినీ తప్పించుకుని తప్పించుకుని ఉంటే ఒంటరోళ్ళం కూడా అయిపోతూ ఉంటాం. సరే అయ్యో ఇలా ఒంటరిగా ఉండలేక వాళ్ళ మీద డిపెండ్ అయ్యామా, ఇంకా అంతే సంగతులు చిత్తగించవలను, మీకంటూ ఇంకా ఫ్యూచర్ ఉండదు, మీరు చేయబోయే వాటన్నిటికీ అడ్డమే ఉంటుంది. డబ్బుగా నష్టపోతారు, ఎమోషనల్గా నష్టపోతారు. మళ్ళీ అలా నష్టపోతే ఓకే, మీకు మీరు ఏమి చేసుకోలేక నేను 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 ఇంతేనేమో, నిజంగా వాళ్ళు అలా చెప్పారు కదా, నేను ఇంత లో ఏమో, నాకేమి రాదేమో అని కూడా ఉంటుంది. కాదు, కాన్ఫిడెంట్గా మీకేమొచ్చో దాని మీద మాత్రమే దృష్టి పెట్టి స్టాండర్డ్గా దాని మీద నిలబడండి. అది ఎవ్వరు డిస్కరేజ్ చేసినా, ఎవ్వరు ఏ మాటలన్నా, ఎన్నో విజయాల వెనుక ఇలాంటి ఎన్నో పరాభవాలు ఉంటాయి. ఆ పరాభవాలన్నిటినీ దాటుకుని దాటుకుని వచ్చిన వాళ్ళే విజేతలు అవుతారు. ఐఏఎస్కి ప్రిపేర్ అవుతుంటే 2 సార్లు రాస్తారా, 3 సార్లు రాస్తారా, మీకు వస్తుందా, ఇంకా జాలే అని డిస్కరేజ్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉంటారు. మెడిసిన్ చదువుతానంటే 10 ఏళ్ళ దాకా చదువు అని చెప్పేసి వెక్కిరించే వాళ్ళు ఉంటారు. ఎంత తపస్సులాగా చదవాలి, చదువుతాననే కదా వాళ్ళు మెడిసిన్ ఎంచుకుంటారు. ఇవేం మాటలు వెనక నుండి. ఏ పని చేసినా అందులో ఒక లోపం కనిపిస్తుంటుంది. ఒక మంచి డ్రెస్ వేసుకున్నారనుకోండి, వాళ్ళకి అందులో ఒక లోపం కనిపిస్తుంది. అది అనేసి ఆ మాట అనేసి మన మొహం నల్లబడైపోయేలాగా చెయ్యాలన్నమాట. మన కాన్ఫిడెన్స్ తగ్గించాలి. మనం ఇంత మంచి డ్రెస్లో ఉన్నాం కదా అని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవ్వడానికి లేకుండా చేస్తారు. ఇంత నెగటివిటీని, వీళ్ళ సుట్టి పొట్టి మాటల్ని ఇవన్నీ తట్టుకోవాలంటే చాలా కరేజ్ కావాలి, గుండెకి చాలా ధైర్యం చెప్పుకోవాలి. అవి మన మైండ్ దాకా వినకుండా వాటిని పక్కన పెట్టేసి మనం చేయాల్సింది చేస్తున్నామన్న కాన్ఫిడెంట్గా నిలబడగలిగిన వాడే ముందుకెళ్ళగలుగుతారు. మీ జీవితంలో కూడా ఇలాంటివన్నీ ఎదురయ్యాయా? వీటినన్నిటిని మీరు ఎలా ఎదుర్కొన్నారు? తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. Thank you.